SBI, LIC అన్ని నేషనల్ బ్యాంక్స్ అండి. నేషనల్ బ్యాంక్స్ అని వచ్చాయి. టెక్నికల్ ఆఫీసర్స్ ఉంటారు కదండి, టెక్నికల్ ఆఫీసర్స్ ఉంటారు కదా, టెక్నికల్ ఆఫీసర్ టీమ్స్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటో తెలుసా? బ్యాంక్లో వాళ్ళు ఒక ప్రాపర్టీ వచ్చిందంటే వాళ్ళు మొత్తం వెరిఫై చేస్తారు సార్. వెరిఫై చేస్తారు. ఏంటి, అవి బఫర్ జోన్లు ఉన్నాయా, FTL ఉన్నాయా, ఒక వ్యాలిడేషన్ ఉన్నాయా, అది కరెక్ట్గా అన్ని అప్రూవల్స్ ఉన్నాయా, ఒక గ్రామ పంచాయతీ అప్రూవల్స్ ఉన్నాయా, ఇంకేమైనా ఉంటాయి అప్రూవల్స్, అన్ని అప్రూవల్స్ ఉంటాయా లేదా అని చెక్ చేస్తారు వాళ్ళు. అలాగే లీగల్ టీమ్ అని ఉంటుంది, అడ్వైజింగ్ టీమ్. వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఈ డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా, సర్వే నెంబర్స్ ఉన్నాయా, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, అన్ని వెరిఫై చేయాల్సిన డాక్యుమెంట్స్ అవన్నీ చేస్తారు.
ఫిజికల్ ఇన్స్పెక్షన్ కూడా చేస్తారు.
ఫిజికల్ డాక్యుమెంటేషన్ డాక్యుమెంట్ అన్ని వెరిఫై చేయాల్సిన బాధ్యత బ్యాంక్.
మీరు మీరు కన్స్ట్రక్ట్
ఒక్క నిమిషం sir, sir sir please please cut చేయొద్దు. SBI అనే బ్యాంకు లేదా LIC అనే బ్యాంకు లేదా ఏ నేషనల్ బ్యాంక్ అయినా సరే వాళ్ళు వెరిఫికేషన్ కోసమే పెద్ద లోన్ తీసుకుంటారు సార్. వాళ్ళు వెరిఫై చేస్తారు, నమ్మకం, మన వ్యవస్థ అంత బాగుందన్న నమ్మకం. అలాగే గ్రామ పంచాయతీ అప్రూవల్ కానీ, ఒక మున్సిపాలిటీ అప్రూవల్ కానీ, వీళ్ళ మీద నమ్మకం, టీపీఓ కానీ వీళ్ళందరూ నమ్మకం చేస్తారని చెప్పి, వ్యవస్థ చేస్తారని చెప్పి సాధారణ మనుషులం సార్ మేము, సాధారణ మనుషులము. సాధారణంగా మేము ఎలా తెలుస్తుంది సార్ అది బఫర్ జోన్ అని? ఒకటి సార్ రేవంత్ రెడ్డి గారి అన్నదమ్ముడికే FTL buffer zone అని తెలియని అన్నదమ్ము గారికే తెలియకపోతే మా లాంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది సార్?
సామాన్యుడు మాకెలా తెలుసు?
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ప్లీజ్ కట్ చేయొద్దు దయచేసి, ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళదు, నన్ను వినండి ప్లీజ్. ఇంత పెద్ద రాజకీయ నాయకులకి తెలియని వాళ్ళది, ప్రభుత్వ వాళ్ళకి, ప్రభుత్వ వాళ్ళు లాయర్స్ ఎంతో మంది వేల కుటుంబాలు, 25,000 మంది కుటుంబాలు సార్. 12,000 స్ట్రక్చర్స్ అంటే 25,000 30,000 కుటుంబాలు ఉన్నాయి. అందులో ఎంతమంది జనాలు ఉన్నారు? దగ్గర దగ్గర 1,00,000 మంది కన్నా ఉన్నారు. ఇంతమందికి తెలియని FTL buffer zone ఎలా తెలుస్తుందని చెప్తున్నారు? ఇది వ్యవస్థ యొక్క లోపం కాదా? ఒక వ్యవస్థ యొక్క లోపం కాదా అని అడుగుతున్నాను సార్. ఒక వ్యవస్థ, ఒక విధానము యొక్క వ్యవస్థ యొక్క లోపం ఉన్నప్పుడు ఒక సాధారణ మనిషి అక్రమ కట్టడం వస్తుందని ఎలా ఎవరు చేస్తారు? మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళందరికీ దయచేసి దండం పెడుతున్నా, నమస్కరిస్తున్నా, ప్లీజ్. మీరు అక్రమ కట్టడాలు అని చెప్పి మీరు నిజంగా చేయడం ద్వారా ఎంత అందరూ ప్రాపగేట్ చేస్తున్నారు సార్. ఎవరికి నిరూపిద్దామని ఇదంతా ఎవరికి నిరూపిద్దామని దయచేసి మీకు దండం పెడుతున్నా, సపోర్ట్ చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిద్ర ఉండటం లేదు, ఓకేనా? మీరు దయచేసి ఇది అక్రమ కట్టడాలని చెప్పి మీకు టీపీఓ ఏదో రేటింగ్స్ వస్తుంది దానికోసం కాదు, నిజాన్ని నిర్భయంగా చెప్పకపోతే జర్నలిస్ట్ అనే వాళ్ళు ఇంకెందుకు సార్?
ఓకే, ఇప్పుడు
ఇంకెందుకు జర్నలిస్ట్ అనేది? జర్నలిజం చచ్చిపోయిందా? నిజాన్ని నిర్భయంగా చెప్పలేరా? అమ్ముడు పోయారా అండి? అమ్ముడు పోయారా అండి? మీ అందరూ అమ్ముడు పోయారా
అలా కాదు. మీ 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 నిర్మాణాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి, మీకు పర్మిషన్లు ఎప్పుడు వచ్చినాయి, ఇవన్నీ విషయాలు చెప్పండి
సార్? మేము కట్టుకున్నది మేము మా యొక్క నిర్మాణాలు గండిపేట నుంచి అక్కడ వరకు ఎక్కడ 55 కిలోమీటర్స్ వరకు ఉన్నాయి సార్. దానిలో మీరు చూడండి, అక్రమ నిర్మాణం.
Thanks.
నిజంగా నేను అంటాను, వాళ్ళు గుండె.
మా ఇల్లు కూలిస్తే అది చూసే శక్తి మాకు లేదు.
మాట్లాడుతున్నాను.
పైసా పైసా ఇటుకే మా కష్టం మాకు తెలుసండి. తిన్నామో తినలేదో మాకే తెలుసు.
లోగో లోగో.
పిల్లలన్నీ పాపం మేము చిన్న ఇల్లు కడితే దాని మీద ఈఎంఐ పెట్టి కడుతున్నారండి. వాళ్ళని మళ్ళీ మేము రోడ్డుకు లాగిన వాళ్ళం అయ్యాం. దయచేసి మాకు న్యాయం చేయండి. ఎందుకంటే మేమేం చెప్పలేమండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
సాయిరామ్ నగర్ అండి. ఎవరికి చెప్పాలో తెలియదు. ఒక ఆపద వస్తే దేవుడికి దండం పెట్టుకుంటాం, ఒక రాజకీయ నాయకుడికి ఓటేస్తే ఆయనకి చెప్పుకుంటాం. వాళ్ళే మమ్మల్ని మోసం చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలంటే కొన్ని ప్రాణాలన్నీ వదులుతామంటే ఆసక్తి కూడా పెట్టలేదు దేవుడు. ఏం చేయాలి చెప్పండి. రోజు తింటలేదండి, ఇక్కడ దాకా వెళ్తలేదు, తిరగటం లేదు. ముద్ద పిల్లలు తిడుతున్నారు, అమ్మ ప్యానిక్ అయిపోతే కష్టం అమ్మ, పడిపోతే కష్టం అమ్మ, మాకు మెంటల్ టెన్షన్ ఎక్కువ అవుతుంది అని ఏం చెప్పాలో తెలియటం లేదండి.
ఎటు చూస్తున్నావు?
మనం చూస్తే ఏమైనా ఇబ్బంది అవుతుందా? బయట మాట్లాడదాము
రైట్, వేరే వాళ్ళకి.
అన్న.
వాడి బాధ అర్థం చేసుకోండి.
ఒక్క నిమిషం ఆగండి
ఈ ఏజ్లో మాకు ప్రశాంతత కావాలి. దయచేసి చేయండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇంత మెంటల్ టెన్షన్ నిజంగా చేయలేదు. ఒకవేళ నేను ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి, కానీ మేము ఫేస్ చేయలేదండి. ఎప్పుడు కూడా ఇంత అనుకోలేదు మా పరిస్థితి ఇలా వస్తుంది, ఈ రోజున మేము ఇలా వస్తాము అని.
ఇలా రోడ్డును పడేస్తారని అనుకోలేదు బాబు.
మేము ఒక గౌరవమైన కుటుంబంలో పుట్టిన వాళ్ళమండి. మాట్లాడితే ఆక్రమణలు కూల్చేస్తామంటే గుండె ఇక్కడ కలుక్కుమంటుందండి. టీవీ కూడా చూడటం మానేసాము. స్క్రీన్ మీదకి ఆయన కనిపిస్తున్నాడంటే ఏం మాట్లాడతాడో ఏం వినాల్సి వస్తుందని భయం వేస్తుంది మాకు. ఏం చెప్పాలో తెలియటం లేదు ఇంతకంటే మాకు.
ఓకే.
అన్న.
నమస్తే అండి. నమస్తే. మేము ఎటువంటి
మేము గండిపేట సైడ్ నుంచే వచ్చామండి. మూసీ పరివాహక ప్రాంతాలు ఈ ఎఫెక్ట్ అయినవి. అంటే FTL ఏం లేదు మాది. ఈ బఫర్ జోన్ అంటున్నారు, మాకు అసలు తెలియదు. మేము ఇల్లు కట్టుకుని 27 years అయింది సార్. 27 years నుంచి మేము అన్ని లేఅవుట్లు, మాకు డాక్యుమెంటేషన్ అంతా లీగల్గా ఉంది. ఏది ఆక్రమణలు లేవు, ఇంకోటి లేవు, ఏమీ లేవు సార్. అక్రమాలు లేవు, ఆక్రమణలు లేవు సార్, ఏమి లేవు. లీగల్గా ఉన్నాం. గవర్నమెంట్ మాకు రిజిస్టర్ చేసింది. రిజిస్టర్ చేసుకుని ఇప్పుడు 27 years నుంచి ఉంటున్నాం మేడం. మేడం మీరు వచ్చారు మా కాలనీకి మీరు. అయితే ఇప్పుడు సడన్ గా సార్, సడన్ గా ఇదేదో బఫర్ జోన్ లో వాళ్ళ ఇల్లు తీసేస్తాము, మీ కూలగొట్టేస్తాం, రాత్రికి రాత్రి కూలగొట్టేస్తాం అనే మాటలు వింటుంటే, ఈ వీడియోలు చూస్తుంటే మాకు తోచట్లేదు సార్. ఈ 27 years నుంచి మేము పడ్డ కష్టం సార్. మేము లోన్లు ప్రతిదీ లోన్ల మీద ఇల్లు కట్టుకున్నదే సార్. మేము అంత ఆనెస్టీగా నిజాయితీగా మేమున్నప్పుడు మాకెందుకు సార్ ఈ బాధలు? ఇప్పుడు ఉన్నట్టుండి ఈ రాత్రి రాత్రి ఇల్లు తీసేస్తామంటే మీరు వెళ్ళిపోండి అంటే మేము ఏం కావాలి సార్? నిన్నటి వరకు సార్ మేము ఈ లోన్స్ కట్టుకోవడంతోనే మా జీవితం వెళ్ళిపోయిందండి. ఇప్పుడండి, ఇప్పుడు 2 years 3 years అయింది సార్ మా వారు రిటైర్ అయ్యి. ఇప్పటి ఈ మధ్య కొద్ది హ్యాపీగా ఉంటున్నాం. ఈ హ్యాపీనెస్ ని ఒక్కసారి తీసేశారండి మా జీవితాల్లోంచి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. రోడ్డు మీద పడేస్తే మేమేం కావాలండి? మమ్మల్ని అనాథాన్ని చేస్తే మేమేం కావాలి మేడం?
అది తోచట్లేదు మేడం, ఏమో
అమ్మ బాధపడద్దు, we are all with you, don't worry. మిమ్మల్ని ఎట్లా కనిస్తాం, బాధపడద్దమ్మా.
తోచట్లేదు. మీ సహకారం కావాలి మేడం, సార్, మీ సహకారం కావాలి. మీరు మూసీ సుందరీకరణ చేయండి సార్, దానికి మేమందరం కోఆపరేట్ చేస్తాం. కానీ మా ఇల్లు పడగొట్టేసి మమ్మల్ని అనాథల్ని చేసి ఇన్నేళ్ల బట్టి మేము ఉంటున్నది మీరు ఇచ్చేసి మమ్మల్ని రోడ్డు పడేసి మీరు ఏం సుందరీకరణ చేస్తారండి? ఏం చేస్తారండి? మాకు మూసీ సుందరీకరణ చేయండి, అటు ఇటు రిటర్నింగ్ వాల్స్ కట్టండి, నీళ్లు డీప్నెస్ పెంచండి, మూసీది పెంచి అప్పుడు మేమందరం మీకే ఉంటాం, మీతోనే ఉంటాం, మీతోనే ఉంటామండి.
Thank you.
చేసుకుంటారు. ఇట్లా ఈ స్టేజ్ మేము రావడానికి ఒక ఇల్లు కట్టుకోవడానికి ఒక 15 సంవత్సరాలు పట్టింది. ఒక 15 ఇయర్స్ బ్యాక్ మేము ఈ విలేజ్ లో సెటిల్ అయ్యాను వచ్చి. అప్పటికి గ్రామ పంచాయత్, హుడా లేఅవుట్, ఎవ్రీథింగ్, వాటర్, ఎలక్ట్రిసిటీ అన్ని ఉన్నాయండి. ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ అన్ని ఉన్నాయి. కంప్లీట్ రిజిస్టర్డ్ ల్యాండ్ అండి మాది. అటువంటిది మేము అప్పుడు తీసుకున్నప్పుడు మా పక్కన ఒక చిన్న నాలా, ఒక గండిపేట నుండి 5 కిలోమీటర్స్ అండి మాది. చిన్నగా ఒక పారేది, జనరల్ గా వాటర్ వస్తే తప్ప అక్కడ ఏం వాటర్ కూడా వెళ్ళవు. మొత్తం అన్ని గేట్స్ ఓపెన్ చేసినా మా కాలనీ వరకు రాదు, ఆ వాటర్ మాకేం ఇబ్బంది కాదు. అటువంటిది ఆ టైంలో మేము తీసుకున్నప్పుడు ఒక 9 మీటర్ బఫర్ మాత్రమే ఉండేది. కానీ గవర్నమెంట్స్ మారిన కొద్దీ, వాళ్ళ డెవలప్మెంట్స్ మారిన కొద్దీ ఆ 9 మీటర్ 30గా, 30 నుండి 50గా ఇలా మార్చి మమ్మల్ని బఫర్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అసలు మేము తీసుకున్నప్పుడు అట్లాంటివి ఏమీ లేవండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాటికి మేము ఎలా బాధ్యత వహిస్తాం? తప్పు మాదా? అన్ని కట్టించుకున్న ట్యాక్స్లు, రిజిస్ట్రేషన్లు అన్ని చేశాం కదా, ఒక కామన్ మ్యాన్ ఎట్లా బాధ్యులవుతారు? మార్క్ రివర్ బెడ్ లో వాళ్ళకి చేశారంటే మా ప్రాంతంలో కాదు, అదే ఏరియాలో వేరే చోట వేశారు. నెక్స్ట్ రివర్ బెడ్ తర్వాత బిఆర్ అయితే వస్తాము, రెవెన్యూ ఆఫీసర్స్ వచ్చి సర్వే చేయడం జరిగింది. పలానా ఇల్లు బఫర్ లో ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆల్రెడీ గూగుల్లో మేము, ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి yeah buffer లో ఉన్నామని తెలుస్తుంది సార్.
You are coming under buffer అని చెప్తున్నారు.
తెలిస్తే మేము ప్యానిక్ అయ్యాము, ఏ క్షణంలో వస్తారు.
Which nala? Which nala?
Musi sir, Musi river sir. ఇప్పుడు ఈ మూసీ బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ సార్. మేము ఆ బ్యూటిఫికేషన్ ఎంతవరకు ఎవరికి హెల్ప్ అవుతుందో తెలియదు సార్. మా కుటుంబాలు వాళ్ళ ప్రెస్టీజియస్ గా కావచ్చు ఆ ప్రాజెక్ట్, కానీ మా చిన్న చిన్న మా ఇల్లు మా emotion sir. Thanks.
Thank you Chaitanya, we understand your.
నాకంటూ ఒక డిజబిలిటీ ఉంది సార్. మేము లోన్స్ ఎలా కడతామంటే ఎంత సిన్సియర్గా, ఒక్కసారి కూడా సిబిల్ స్కోర్ పడిపోకుండా అంత సిన్సియర్గా. మేము విజయమాల్యా అనుకున్నారా లేకపోతే ఇంకెవరు అనుకున్నారు, ఒక్కసారి కూడా మేము ట్యాక్స్ పే చేస్తాము, ప్రాపర్టీ ట్యాక్స్ పే చేస్తాం, ఎవ్రీథింగ్ సిన్సియర్ సార్. మేము గవర్నమెంట్ ఎగేన్స్ట్ కాదు, గవర్నమెంట్ ఎవరు మోసం చేయలేదు. మేము మా దగ్గరకు వచ్చి నేను నా సంగతి నేను చెప్తున్నా. ఫస్ట్ నేను ఎన్నాళ్ళు పనిచేస్తానో కూడా నాకు తెలియదు. ఫస్ట్ చేసేది ఈఎంఐ కట్టేయడం. ఎందుకంటే నా కుటుంబం అప్పుల పాలు పడిపోకూడదు, నేనేమైనా అయిపోతే. ఓకే, ఆ విధమైన థింకింగ్ లో నేను ఈఎంఐ కూడా ఫస్ట్ నా శాలరీ అంతా ఈఎంఐకి వెళ్ళిపోయింది సార్. ఓకే, మొత్తం ఈఎంఐకి వెళ్ళిపోయింది. వేరే దగ్గర పొలాలు అవన్నీ ఆ ప్రాపర్టీస్ అమ్మేసి ఇక్కడ తీసుకున్నాం. మేము కొనుక్కున్నప్పుడు మాకు తెలియదండి ఇది FTL అని బఫర్ జోన్ అని. మాకు అన్ని అప్రూవల్స్ ఉన్నాయి సార్, అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. మీ ఒక బ్యాంక్ ఆఫీసర్ కానీ, ఒక బ్యాంక్ అంటే టెక్నికల్ టీం ఉంటుంది కదా సార్, టెక్నికల్ టీం బ్యాంక్ లోని వాళ్ళు టెక్నికల్ టీం అనేది ఫస్ట్ వెరిఫై చేయాలి. వెరిఫై చేస్తారు, అది FTL ఉందా, బఫర్ జోన్ లో ఉందా, లేకపోతే ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయా అవన్నీ చూస్తారు. కరెక్ట్ లేఅవుట్ నెంబర్ లో ఉందా లేదా అని చూస్తారు. ఒక లీగల్ అడ్వైజర్ టీం, లీగల్ అడ్వైజర్ ఏం చేస్తారు, ఆ ప్రాపర్టీ లింక్ డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫై చేస్తారు. ఎవ్రీథింగ్ అవన్నీ అయిపోయాయి. నాకు SBI నుంచి లోన్ వచ్చింది. ఓకే, అంటే SBI అంటే అంతకన్నా స్టాండర్డ్ ఇంకోటి లేదని అది మా నమ్మకం, బుద్ధి నమ్మకం. ఓకే, ప్రతి ఒక్కరికి ఒక సాధారణ మధ్యతరగతి లో ఉన్న ఇన్నోసెంట్ కన్జ్యూమర్ కి ఉన్న నమ్మకం SBI. Okay, మేము ఈ ఆల్రెడీ అప్రూవల్స్ వచ్చేసాయి, మంచిగా ఉంది ప్రాపర్టీ చాలు, ఇంకెంతకన్నా ఏం కావాలి, నేను ఏదో కొంచెం గొప్ప కట్టగలం, నా శాలరీ అంతా దానికి వెళ్ళిపోతుంది, ఇంకా నేను ఏం చేయగలను, హ్యాపీ కదా అని చెప్పి కొనేసుకున్నాము. కొనేసుకుని వచ్చిన తర్వాత ఇప్పుడు FTL buffer zone అంటే FDL ప్రభుత్వ వ్యవస్థ అంటే అప్పట్లో ఉన్న ప్రభుత్వ అధికారుల వ్యవస్థ ఫెయిల్ అయింది, బ్యాంకింగ్ వ్యవస్థ ఫెయిల్ అయింది, ఒక TPO fail అయ్యారు, TPO town planning officer fail అయ్యారు. ఇంతమంది ఇన్ని వేల కుటుంబాలు, ఓకే, ఇన్ని వేల కుటుంబాలు ఒక అన్యాయం చేయగలరండి, ఒక అక్రమం చేయగలరండి? ఇది వ్యవస్థ లోపం కదా. ఒక వ్యవస్థ లోపం ఒక వచ్చినప్పుడు ఒక సాధారణ మధ్యతరగతి పేదలో ఉన్న పర్సన్ కి ఎలా శిక్ష వేస్తారండి? ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నామా, పాకిస్తాన్ లేదా ఏ నార్త్ కొరియాలో ఉన్నామా, ఇంకెక్కడైనా ఉన్నామా సార్? మేము ఎంత కష్టం చేసి సంపాదించుకున్నాం సార్ ఈ ఆస్తి, మా పిల్లల కోసం మేము చూస్తున్నాము, అంతేగాని మేము అన్యాయం చేయలేదు. మాకు ఇది మేము అక్కడి నుంచి కదిలేదు సార్, లేదు సార్. కావాలంటే మీకు ప్రభుత్వాన్ని మేము ఎగనెస్ట్ కాదు, ఏ పార్టీకి మేము అదే మేము చేతులకి అందరి కాళ్ళకి మొక్కేది ఒకటే. మాకు కావాల్సింది ఏంటంటే మీరు కావాలంటే రెగ్యులర్ చేయండి, మళ్ళీ LRS లాంటి స్కీమ్ ఏదో పెట్టండి, మళ్ళీ 2 lakhs 3 lakhs ఎంత పెడతారు కదా మీరు, 1.5 lakh పెట్టండి, అందరూ పే చేస్తారండి, అందరూ పే చేస్తారు. ప్లీజ్ దయచేసి నన్ను ఆపండి, ఆపొద్దు, అందరూ పే చేస్తారు. మీకు గవర్నమెంట్ కూడా ఉండండి సంపాదన వస్తుంది కదండి. మీరు బ్యూటిఫికేషన్ అని పెట్టి, ఇప్పుడు బ్యూటిఫికేషన్ పెట్టి ఏం చేస్తారండి? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి అక్కడ బిల్డింగ్ మళ్ళీ కడతారండి. అంటే ఇక్కడ బిల్డింగ్ లేపేసి ఇంకో బిల్డింగ్ కడతారు. ఏమంటే అదే ఇదేంటి సార్ ఇది? ఎక్కడో అక్కడ థేమ్స్ రివర్ అంట. ఆ థేమ్స్ రివర్ ఎలా ఉంటుంది? అక్కడ ఎంతమంది జనాభా, ఇక్కడ ఎంతమంది జనాభా? ఒక హైదరాబాద్ లో ఇన్ని వేల మంది, కోట్ల కోట్ల మంది ఉన్నారు కదా జనాభా, ఇంకా పెరుగుతూనే ఉంటారు. ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలి అక్కడ, ఇక్కడ డెవలప్ అవుతుంది. మరి జనాలందరూ నిరుద్యోగులందరూ వచ్చి కొనుక్కోరండి, సాఫ్ట్వేర్ కూడా డెవలప్ అవుతుంది, ఎక్స్పాన్షన్ అవుతుంది. ఇంకెక్కడ ఎక్స్పాండ్ అయిపోతుందండి? ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది. ఉన్నది కూల్ చేసి ముందు పెట్టాలి కదా రూల్స్. యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉన్నప్పుడు రూల్స్ ముందుగానే చెప్తారు వెబ్సైట్ లో, అవునా కదా? అలాంటప్పుడు ముందుగా అది హ్యాక్ అయిందంటే అది వ్యవస్థ లోపం కాదా? దాన్ని కన్జ్యూమర్ వేస్తారా? కన్జ్యూమర్ వేస్తారా శిక్ష? ఒక బిల్డర్ ఒకసారి సార్ ప్లీజ్ నన్ను మాట్లాడండి ప్లీజ్. ఓకే,
Thank you sir, thank you very much sir, thank you sir.
నమస్కారం అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అన్న, మేము 93లో మా ఫాదర్ అక్కడ ల్యాండ్ కొన్నారు. 2003లో ఇల్లు కట్టుకుని అప్పటి నుంచి అక్కడ ఉన్నాం. మేము అప్పుడు నాడం అక్కడికి వచ్చినప్పుడు ఫ్లాగ్ హాస్టింగ్ దానికి అక్కడంతా మేము వెనకాల ఉంటుండే ఆ టైంలో. సో అప్పటి నుంచి స్టార్ట్ చేసి అన్ని లీగల్ చెక్ పాయింట్స్ అన్ని దాటుకుంటూ వెళ్ళాము. బ్యాంక్ లోన్లు తీసుకున్నాము. అలాగే ఇప్పుడు అందరూ చెప్పే పాయింట్స్ అవి కూడా అన్ని తీసుకున్న తర్వాత సార్ అది మల్టిపుల్ టైమ్స్ తీసుకున్నాము. ముందు ఫాదర్ తీసుకున్నారు, తర్వాత నేను లోన్ తీసుకుని మళ్ళీ ఎక్స్పాండ్ చేసుకున్నాను. 40 lakhs పైన ఉంది సార్ నా లోన్. సో ఇప్పుడు అది కట్టుకుంటూ అది ఇంకా ఈఎంఐలో కడుతున్నాము. సడన్ గా ఈ బఫర్ జోన్ లిమిటేషన్ పెంచేసి, మేము 93లో తీసుకున్నప్పుడు అసలు FTL లిమిట్స్ లేవు సార్. తర్వాత 2002లో వచ్చినాయి, తర్వాత 2012లో వచ్చినాయి. అలా పెంచుకుంటూ వెళ్ళిపోయి వీటన్నింటినీ రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ ఇచ్చేసి పాత వాటికి అన్నింటినీ కూడా అప్లై చేస్తామంటే మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంట్లో మా వైఫ్ మా అమ్మ రోజు ఏడుస్తుంటే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు.